Hello friends, welcome to our channel Sravanthi's Exclusive. ఈరోజు వీడియోలో నేను మీకు మేమైతే చిన్న పనుండి విజయవాడ అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక అసలు యాక్చువల్గా అక్కడ సిచ్యువేషన్ ఎట్లా ఉందని న్యూస్లో చూసాం కదా. ఇప్పుడు ఎట్లా ఉంటుంది ఏమో అనుకొని మేమైతే వెళ్ళాము పనుండి. అక్కడ ఇంకా మేము కృష్ణా బ్యారేజ్ దగ్గరికి వెళ్దాము చూద్దాము, ఎక్కువ వాటర్ వచ్చినాయి కదా అనుకొని మేము బయలుదేరాము. ఇక్కడ మీకు వే అంతా చూపిస్తున్నాను. యాక్చువల్గా అయితే కొన్ని కొన్ని ప్లేసెస్లో చాలా లోతులో నీళ్ళు వచ్చేసాయి. ఇది యాక్చువల్గా మేము ఏలూరు నుంచి విజయవాడ వెళ్ళినప్పుడు విజయవాడ ఎంట్రన్స్లో అయితే అసలు కార్ షోరూమ్స్ కూడా చాలా వాటర్ వచ్చేసినాయి అనమాట. అంత భయంకరమైన పరిస్థితిలో ఉన్నది విజయవాడ. సో దయచేసి అందరూ కూడా విజయవాడ గురించి ప్రేయర్ చేయండి, ఎందుకంటే చాలా బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నారు విజయవాడ ప్రజలు. ఒక్కసారి వాళ్ళ కోసం మనం చేయాల్సిన హెల్ప్ అయితే చేయాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి తోచినంత సాయం చేయడంలో తప్పు లేదు. ఇక్కడ మేమైతే అసలు అక్కడ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూద్దాం, ఇక్కడ వరకు వచ్చాం కదా అని మేమైతే వెళ్తున్నాము. చాలా వరకు విజయవాడలో ఇప్పుడు లోతట్టు ప్రాంతాలు, వాటర్ ఎక్కువ వచ్చేసిన ప్రాంతాల్లో ఫుడ్ లేక, కరెంట్ లేక, వాటర్ సప్లై లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మాకు తెలిసిన వాళ్ళ వరకే మేము చాలామందిని అయితే కనుక్కున్నాము. ఇంకా మనం గవర్నమెంట్ కూడా దానికి తగ్గట్టు హెల్ప్ చేయాలి. అండ్ మనం కూడా హెల్ప్ చేయాలి. మనకు తోచినది ఫుడ్ డొనేషన్ కానీ, వాళ్ళకి ఏదైనా ఏమంటారంటే వాళ్ళకి షెల్టర్ ఏర్పాటు చేయటం, అట్లాంటివి మనం కూడా బయట ప్రజలు కూడా చేయాలి. నా థాట్ అయితే అది. అండ్ ఇక్కడ కృష్ణానది దగ్గరికి అయితే చాలా జనం వస్తున్నారనమాట. అంత వాటర్ ఎక్కువ ఉంది. ఇక్కడ మేము ఆన్ the వేలో ఉన్నామన్నమాట. జస్ట్ ఇప్పుడు బస్ స్టాండ్ దగ్గరికి వచ్చాము. ట్రాఫిక్ అయితే అంతగా ఏం లేదు. యాక్చువల్గా అయితే అసలు విజయవాడ ఖాళీగానే ఉండదు, ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కదా. అట్లాంటిది ఇప్పుడు మనకి ఇక్కడ చూస్తే కేవలం రివర్ చూడటానికే చాలా జనం వచ్చారనమాట. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి ఎంతమంది వస్తున్నారంటే, అది యాక్చువల్గా 20 years back అట్లా వచ్చిందని అంటున్నారు, మరి మాకైతే తెలియదు. ఇక్కడ మేము బ్యారేజ్ అంటే బ్రిడ్జ్ దగ్గరికి వెళ్దాం అనుకున్నాము. ఇక్కడ చూసరికి ఇక్కడ చాలా జనం ఉన్నారు. సరే ఇక్కడ నుంచి అయితే మంచిగా కనిపిస్తుంది కదా అని ఇక్కడికి వెళ్ళాము. మరి బ్రిడ్జ్ దగ్గర అయితే అలౌ చేస్తున్నారో లేదో తెలీదు. ఆల్మోస్ట్ మీకు ఇక్కడ క్లియర్గా కనిపించవచ్చు. చాలా అంటే చాలా భయంకరంగా వచ్చేసాయి వాటర్. అసలు డైరెక్ట్గా ఇట్లా మీకు వీడియోలో కంటే డైరెక్ట్గా చూస్తే కొంతమందికి భయం కూడా అనిపించిద్ది, ఎందుకంటే ఆ వ్యూ అనేది అసలు చూడలేకపోయాను అనమాట. కళ్ళు ఒకలాగా అయిపోయినాయి చూస్తుంటే, చెదిరిపోతున్నట్టు అంత ఇదిగా ఉంది. ప్లస్ అసలు ఎంత ఫోర్స్గా వస్తున్నాయంటే వాటర్, చూస్తున్నారు కదా, వాటర్ చాలా ఫోర్స్గా వస్తుందన్నమాట. ఇక్కడ మనకి E3 దగ్గర ఎలా అయితే ఉంది, చాలామంది వస్తున్నారు చూడండి. అండ్ ఇవన్నీ ఇది మనకు వచ్చేది రేర్గా కాబట్టి చాలామంది చాలా ఇంట్రెస్ట్గా వస్తున్నారనమాట చూడటానికి. నాకైతే ఒక బీచ్ దగ్గరికి వెళ్ళినంత ఫీలింగ్ వచ్చింది. అస్సలు విజయవాడ ఎలా అవుతుందని అసలు ఊహించలేదు, కానీ ఏం చేయలేని పరిస్థితి కదా. సో మనకి తోచింది మనం చేద్దాము, ఎంతో కొంత హెల్ప్ చేసి మనము సేవ్ చేద్దాము. సో నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని. And thank you for watching. Bye bye. Please pray for Vijayawada.